ఎవరూ రియాక్ట్ అవ్వకపోతే అసలు రాయడం ఎందుకు చెప్పండి?
రాసి మీరేం సాధించారండి?
Murthy.
Good morning sir.
Sir.
కూర్చోండి.
జర్నలిస్ట్ అంటే ఇంటి ముందు కట్టేసిన కుక్క లాంటి వాడు. దొంగొస్తే మొరగాలి. అది విని ఓనర్ లేస్తాడా లేదన్నది తర్వాత విషయం. We are the watch dogs of the society.
ఆహా.
అన్యాయం జరిగితే అరవలసిన బాధ్యత మనకుంది.
మనం అరుద్దాం సార్, ఆడపిల్ల తనకెందుకు? అవతల వాళ్ళు పగ పెంచుకుని ఆవిడ ఏదైనా చేస్తే?
మనం జర్నలిస్ట్లమని తెలిసేది మన కార్ మీద ఉండే ప్రెస్ స్టిక్కర్లు, ఈ ఐడి కార్డులు కాదు మూర్తి గారు, ఈ బెదిరింపులే. కనీసం ఇలాంటి వార్నింగ్స్ రావడం లేదంటే మనం నిజం మాట్లాడటం మానేసామని అర్థం. న్యూస్ అంటే నిజం సార్. ఆ నిజాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళడమే జర్నలిజం.
అది మీరు జర్నలిజం చదువుకున్నప్పటి డెఫినేషన్. ఇప్పుడు సిలబస్లు మారిపోయాయి. న్యూస్ అంటే నిజం రాయటం కాదు, మనం రాసిందే నిజమని జనాలు నమ్మించటం. అందుకే పదిసార్లు సకా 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 నేస్తా ఉంటాం. ఆ ఎంపీకి ఫుల్ ఫ్యాన్స్ అంట సార్. వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే తెలుసుగా మీకు, హర్ట్ అయిపోయి వచ్చి లేనిపోయిన ఎటకలు గిటకలు చేస్తే.
ఫ్యాన్స్ హర్ట్ అవుతారని ఇండియా క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే గెలిచిందని రాయలేం కదా.